గత 5 సంవత్సరాలుగా నరకాన్ని అనుభవిస్తా ఉంది. కాకినాడ జిల్లా పెద్దాపురం లో 2 కాదు 3 అంటున్నారు బ్రోతల్ హౌసెస్, వ్యభిచారాన్ని వృత్తిగా చేసుకుని నడుపుతున్నటువంటి సంస్థలు విచ్చలవిడిగా నడుస్తూ ఉన్నాయి. ఈ పాప గత 4 ఏళ్ల నుంచి స్ట్రగుల్ పెడతా ఉంది ఆ కూపంలో నుంచి, ఆ మురికి కూపంలో నుంచి బయటికి రావాలని. ఆ అమ్మాయి పెట్రోల్ బంకులో పనిచేసుకుంటూ ఉండేది. పెట్రోల్ బంక్కి పెట్రోల్ పోయించుకోవడానికి వచ్చేటటువంటి భారతి అనేటటువంటి ఈ వ్యభిచార గృహ నిర్వాహకురాలు ఆమె ఈ అమ్మాయిని ఇంట్లో పనికి కుదుర్చుకుంది. 10,000 వచ్చేటటువంటి జీతం కదా, నేను 15,000 ఇస్తానని. ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న వాతావరణము, వచ్చిపోయే మగవాళ్ళు, ఈ వాతావరణం చూసి అమ్మాయి పని మానేయడానికి ట్రై చేసింది. అయితే ఆ అమ్మాయిని బయటికి రానివ్వలేదు. బలవంతంగా ఆ అమ్మాయి చేత వ్యభిచారంలోకి దింపించారు. 5-6 నెలలకే అమ్మాయి గర్భం రావడం, సంవత్సరంలో బిడ్డను కనడం, ఆ బిడ్డను కన్న తర్వాత ఆ బిడ్డ మీద మమకారంతో పెంచుకోవాలని ప్రయత్నం చేయడం, దానికోసం అక్కడి నుంచి బయటికి వెళ్లాలని రకరకాల ప్రయత్నాలు చేసినా ఎన్నిసార్లు కూడా సక్సెస్ కాలేదు. ఫైనల్ గా గత 8 నెలల క్రితం పోలీసుల దగ్గరికి చేరింది. అక్కడ ఒక పంచాయతీ నడిచింది. చాలా మంది దగ్గరికి ఆమె సహాయం కోసం తిరిగింది. ఆ విషయాలన్నీ ఆమె వివరిస్తారు. ఫైనల్ గా తులసి చంద్ర దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆమె చెప్పినటువంటి విషయాల ఆధారంగా ఒక యూట్యూబ్ చేయడమే కాకుండా ఆ యూట్యూబ్ని, అందులో విషయాన్ని ఆ అమ్మాయి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే deputy chief minister Pawan Kalyan గారికి, నారా లోకేష్ గారికి, హోమ్ మినిస్టర్కి, వీళ్ళందరికీ ట్యాగ్ చేసింది. బట్ ఇంతవరకు ఆ అమ్మాయికి రిప్లై రాలేదు. రెండవది, ఇంతవరకు ఎవరూ నోరు తెరవలేదు. మనందరికీ తెలుసు, ఆ పెద్దాపురం అనేది అక్కడ గతంలో మనందరికీ తెలిసిన విషయమే. దేవదాసి వ్యవస్థని చాలా పటిష్టంగా అమలు చేసినటువంటి చోట్ల ఈ పెద్దాపురంలో ఆ కుల వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ రోజు మీరు ఆ పెద్దాపురం వెళ్తే ఈ కుల వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళందరూ వృత్తి మానేశారు, గౌరవంగా బ్రతుకుతున్నారు, అనేక ఉద్యోగాలు చేసుకుంటున్నారు, సాఫ్ట్వేర్ ఉద్యోగులుగా ఉన్నారు, ఆ వృత్తి వదిలేశారు. అయితే దాన్ని బేస్ చేసుకొని అనేక చోట్ల చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కాలేజీ అమ్మాయిల్ని, ఇలాగే నిస్సహాయంగా ఉండేటటువంటి అమ్మాయిల్ని, పేద కుటుంబాల్లో ఉండేటటువంటి అమ్మాయిల్ని రకరకాల రూపాల్లో అట్రాక్ట్ చేయడం, వృత్తిలోకి దించడం, బలవంతంగా వృత్తి వ్యాపారం చేయడం అనేది సాగుతా ఉంది. దీనికి అమ్మాయి చెప్పిన సమాచారం మేరకు కానీ ఈ 4 రోజుల నుంచి, అంటే వీడియో బయటకు వచ్చిన తర్వాత పోలీసుల వ్యవహార శైలి కానీ, అంటే ఒక ఎస్పీ ఇక్కడ పనిచేసిన ఎస్పీ హైదరాబాద్ నుంచి ఇక్కడికి ఇన్ఫార్మ్ చేసి దీని మీద ఏదో ఒకటి యాక్షన్ తీసుకోండి అని చెప్తే తప్ప ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు. ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత పోలీసులు భారతి ఇంటికి వెళ్లారు. భారతి ఇంటికి వెళ్లి ఆమె అబ్స్కాండ్ అవ్వడానికి పోలీసులే దోహదపడ్డారు. ఇప్పుడు ఈఎంఐ మీద ఒత్తిడి చేసి రాజీ కోసం ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఆ అమ్మాయి నివాసం ఉన్నటువంటి ఇంటి చుట్టుప్రక్కల వాళ్ళని తీసుకొచ్చి ఒత్తిడి చేసి మేమేం చేస్తామో వాళ్ళకి తెలియదు అని చెప్పేసి బెదిరింపు చేస్తున్నారు. మేము రక్షణ కల్పిస్తామని కానీ దీని మీద చర్య తీసుకుంటామని కానీ నిన్న హోమ్ మినిస్టర్ ట్వీట్ చేశారు. ట్వీట్ చేసినప్పుడు నేను ఒక మెసేజ్ పెట్టాను హోమ్ మినిస్టర్ గారికి, తక్షణం రెండు పనులు చేయాల్సింది. ఒకటి, భారతిని అరెస్ట్ చేయాలి. రెండు, ఏ పోలీసులు అయితే సహకరిస్తున్నారో, ఇప్పటికే వీడియోల్లో బయటకు వచ్చినాయి, ఒక కానిస్టేబుల్, ఒక హోంగార్డు, వీళ్లతో ఈ భారతి అనేటటువంటి ఆమె సన్నిహితంగా ఉన్నటువంటి ఫోటోలు వచ్చినాయి. ఆమె భర్త అని చెప్పేసి చెప్పుకుంటుంది. వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్నారు, వీళ్ళని సస్పెండ్ చేయాలి, భారతిని అరెస్ట్ చేయాలి. These are the first things. ఈరోజు వ్యవస్థ మీద విశ్వాసం కలగాల అంటే చేయాల్సినటువంటి పనిది. రెండవది, ఆ అమ్మాయికి రక్షణ కల్పించాలా. ఆ అమ్మాయికి సహకరిస్తున్నటువంటి ఇంకో పాప ఉంది, ఆ అమ్మాయిని కూడా బెదిరిస్తున్నారు. వీళ్ళిద్దరూ కూడా గత 5-6 నెలల నుంచి ఒక చోట ఉంటే వాళ్ళకి నష్టం వస్తుందనే దాంతో రకరకాల ప్లేసెస్ కి షిఫ్ట్ అవుతూ బ్రతకాల్సినటువంటి పరిస్థితికి నెట్టబడ్డారు. సో రక్షణ కల్పించాలి రాష్ట్ర ప్రభుత్వం, వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయాలి. అట్లాగే ఒక స్పెషల్ సిట్, ఒక ప్రత్యేక విచారణ బృందం. ఎందుకు అంటే నేను ఈ విషయం బయటకు వచ్చాక సమాచారాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు భారతి మాత్రమే కాదు, సన్నీ అనేటటువంటి ఒక అతను కూడా ఈ వేశ్యా గృహాన్ని భారీ స్థాయిలో నిర్వహిస్తున్నారు. ఈ భారీ స్థాయిలో నిర్వహించేటటువంటి వీళ్ళిద్దరు మాత్రమే కాకుండా ఇంకొకరిద్దరు కూడా వీళ్ళంత స్థాయిలో కాకపోయినా నిర్వహిస్తున్నారు. వీళ్ళందరికీ స్థానిక పోలీసులకి, రాజకీయ నాయకులకు కూడా ముడుపులు అందుతా ఉన్నాయి. కాబట్టి దీన్ని ఛేదించాలి అంటే ప్రభుత్వం ఒక ప్రత్యేక ఇన్వెస్టిగేషన్ టీముని వేయాల్సిన అవసరం ఉంది. డిపార్ట్మెంట్ ని లో ఇన్ఫ్లుయెన్స్ కాకుండా ఉండేటటువంటి వాళ్ళతో వేయాల్సిన అవసరం ఉంది. అక్కడ ప్రజలు ఏమడుగుతున్నారు అంటే ఒక సిట్టింగ్ జడ్జితో విచారణ చేయమనండి అని చెప్పేసి అడుగుతున్నారు. వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మా పెద్దాపురానికి చెడ్డ పేరు తీసుకొస్తా ఉన్నారు. ఊళ్ళో వృత్తి చేసేటటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళు వృత్తిలో ఉండి కూడా ఊళ్ళో వాళ్ళు ఎవరైనా బజార్లో వెళ్తుంటే వాళ్ళని పిలవరు. కానీ పొరుగురు వాళ్ళు ఎవరున్నారో ఎవరు లేరో తెలియకుండా అందరినీ కూడా వాళ్ళ ఇళ్లలోకి ఆహ్వానించేటటువంటి పరిస్థితి ఉంది. ఇది మాకు చాలా ఆందోళనకరంగా ఉంది. దర్గా వీధి అని అక్కడి బిజినెస్ చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది, ఇది అరికట్టాలా అని చెప్పేసి కోరుతా ఉన్నారు. దీని మీద తక్షణం స్పందించాలా ప్రభుత్వం అని అడుగుతున్నాం. స్పందిస్తుందా లేదా అనే దాని మీద మీకు ప్రజల మీద విశ్వాసం ఉంటుందని చెప్తున్నాం. చినరాజప్ప గారు గతంలో హోమ్ మినిస్టర్, ఆయన ఆ నియోజకవర్గానికి ఆనాడు ప్రాతినిధ్యం వహించాడు, ఈనాడు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఇంతవరకు నోరు తెరవలేదు. Home minister deputy CM Pawan Kalyan గారు పిఠాపురం ప్రక్కనే ఉన్నటువంటి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. మిత్రులారా, ఆయన ఒక కామెంట్ చేశాడు, మనందరికీ గుర్తు ఉంది. పదే పదే 30,000 మంది ఆడపిల్లలు, మహిళలు అదృశ్యమయ్యారు. ఈ అదృశ్యంలో ఎవరి హస్తం ఉందని మేము అడుగుతున్నాం. ఇలాంటి అమ్మాయిల్ని అదృశ్యం చేస్తా ఉంటే మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎందుకు విచారించలేదు అని ఇప్పుడైనా విచారిస్తారా? అయా పవన్ కళ్యాణ్ గారు నోరు తెరవండి అని చెప్పేసి మేము అడుగుతున్నాం. మీ పార్టీ నాయకురాలే వినుత అనేటటువంటి ఒక అమ్మాయి, ఆ అమ్మాయి బెడ్రూమ్ లో ఫొటోస్ తీస్తే హెచ్చరిక చేశారు కదా బహిరంగంగా, మా అమ్మాయిలు ఏమైనా అంటే మీ తాట తీస్తాం పడకల్లారా అని చెప్పేసి మాట్లాడాడు కదా. ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు? ఒక ఆడపిల్ల సంసారాన్ని బహిరంగంగా వీడియోలు తీసేటటువంటి దానికి సిద్ధపడితే ఏమి శిక్ష వేస్తారు మీరు? ఎందుకని మీ ఎమ్మెల్యేలే దానికి కారణం అని చెప్పేసి వస్తా ఉంది. మీరు చర్య తీసుకోరా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఈరోజు రాష్ట్రంలో అనేక చోట్ల జరుగుతున్నాయి. నిన్న ఒక ప్రియుడు చంపాడని వచ్చింది, కాదు అన్నయ్య చంపాడని వస్తా ఉంది. పరువు హత్యలు జరుగుతున్నాయి, కులం పేరిట హత్యలు జరుగుతున్నాయి, ప్రేమ పేరిట హత్యలు జరుగుతున్నాయి. ఎవరు లేని దిక్కు మొక్కు లేనటువంటి ఒక ఆడపిల్ల, 14 ఏళ్ల ఆడపిల్ల 13 మంది అత్యాచారం చేశారంటే నీ పార్టీ నీ పార్టీ అని చెప్పేసి వైసీపీ వాళ్ళు చేశారని తెలుగుదేశం, తెలుగుదేశం వాళ్ళు వైసీపీ, టీడీపీ అందరూ ఉన్నారు. మీ పిల్లల్ని బాగు చేసుకునే అవసరం, మన పిల్లల్ని బాగు చేసుకునే అవసరం, అట్లాంటి పిల్లలకి అండగా నిలబడేటటువంటి అవసరం ఉందా లేదా, వీటి మీద సీరియస్గా ఆలోచించాలనే ఉద్దేశంతోనే అత్యవసరంగా ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని మేము అత్యాచార వ్యతిరేక వేదిక తరఫున ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే డీజీపీ గారిని కూడా ఇంటర్వ్యూ కోసం అడిగున్నాం. ఆయన ఈవినింగ్ కలవగలిగితే కలుస్తాం. దాంతోపాటు హోమ్ మినిస్టర్ గారు ఏదైతే చెప్పారో, ఆమె చేసినటువంటి ట్వీట్ ఈ రోజు ఆ భారతి ఎక్కడుందో వాళ్ళందరికీ తెలుసు. ఆమెను తీసుకొచ్చి మీ కస్టడీలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది, అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆమెతో పాటు ఆమె సన్నిహితులుగా ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు బెదిరిస్తా ఉన్నారు అమ్మాయిని. సో పోలీస్ ప్రొటెక్షన్ అమ్మాయికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అమ్మాయి బ్రతుకు తెరువు కోసం కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక డిమాండ్ కూడా అడిగారు పెద్దాపురం వాసులు. అదేమిటి అంటే పెట్టి కేసులు పెట్టి వదిలేస్తున్నారు. ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు ఎవరైనా మా ఇంటి ప్రక్కన నానా రభస జరుగుతుంది, వ్యభిచారం చేయిస్తున్నారు అని కంప్లైంట్ చేస్తే ఆ కంప్లైంట్ నేమ్ని వాళ్ళకి చెప్తున్నారు, వాళ్ళు వచ్చి వీళ్ళ మీద దాడి చేస్తున్నారు. అలాంటి సందర్భాల్లో ఎలాంటి సాక్ష్యాధారాలు సేకరించకుండా వదిలేస్తున్నారు. మళ్ళీ వాళ్ళు వృత్తిలోకి వస్తున్నారు. వాళ్ళు వృత్తిలోకి రాకుండా ఉండాలి అంటే వాళ్ళకి పునరావాస చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది, వేరే వృత్తి కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఎవరైతే పోలీసులు వాళ్ళతో కొల్యూడవుతున్నారో వాళ్ళకు కాకుండా వేరే వాళ్ళకి బాధ్యతలు అప్పజెప్పేటటువంటి పని కూడా చేయాల్సింది అనేది పెద్దాపురం వాసులు డిమాండ్ చేస్తా ఉంది. రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా ఆవేదనతో ఉన్నారనేది ప్రభుత్వం గుర్తించాలని, అమ్మాయికి న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం. విక్టిమ్ మాట్లాడుతాం.